సరేరా, బయలుదేరతాను. ఇంకా చాలా మందికి ఇవ్వాలి కార్డ్స్.
ఓకేరా.
అమ్మాయి ధరణి పెళ్లికి తీసుకురావడం మాత్రం మర్చిపోవద్దు.
తప్పకుండా రా. అదిగో అమ్మాయి కూడా వచ్చింది, నీవే చెప్పురా.
Hi Sambu uncle.
Hi Dharani.
Hi Geetha.
Hi.
Congrats for the marriage.
Thank you.
అమ్మ ధరణి, నువ్వు సంగీత్కి వచ్చి పెళ్ళి అయ్యేదాకా మా ఇంట్లోనే ఉండాలి, సరేనా?
తప్పకుండా అంకుల్.
బాయ్, సీ you రా.
నమస్తే అంకుల్.
బాయ్.
బాయ్ అమ్మా.
Bye uncle.
హే పుస్తకాలు పురుగు.
హే,
నా బర్త్డే షాపింగ్కి వెళ్ళానన్నావు, ఏం కొన్నావే?
కొనేంత రేంజ్ మనకెక్కడదిరా. ఈ డ్రెస్ ధరణి కొనిచ్చింది.
ఏంది ధరణి కొనిచ్చిందా? ఇది చూసాం.
జాగ్రత్త.
రే కాకా, మన టైలర్ రేంజ్ నుంచి టామీ హిల్ఫిగర్ రేంజ్ కి ఎదిగావు కదరా.
రే, అక్షరాలు చూసి అభిమానించినావు, ఐడియాలజీ నచ్చిందని 5 ఏళ్ళు వెయిట్ చేసినావు, ఫోన్ ఇచ్చింది, బట్టలు కొనిపించింది, ఇంకెప్పుడు చెప్తావురా?
ఏంటి చెప్పేది? ఆ పేపర్ బాయ్ ని ప్రేమిస్తున్నావా?
అవును, తను ఫినాన్షియల్గా పూర్ కావచ్చు, కానీ క్యారెక్టర్లో నాకు తెలిసిన కుర్రాళ్ళందరికంటే రిచ్.
అంతలో తనకెప్పుడు కనెక్ట్ అయ్యావే?
నా ఐడియాలజీకి దగ్గరగా ఉంది. అంకుల్ ఇది న్యూ బుక్ కదా, అప్పుడే ఎవరు తీసుకెళ్లారు?
చెప్పమ్మా. ఓ అదే అమ్మా, పేపర్ బాయ్ రవి తీసుకెళ్ళాడు.
పేపర్ బాయ్ రవియా? ఈ ప్రపంచంలో ఏ ఇద్దరి ప్రపంచం ఒకేలా ఉండదంటారు, కానీ ఆ అక్షరాలు చూశాక మా ఇద్దరి ప్రపంచం ఒకటే అనిపించింది. ఆ తర్వాత ఒకరోజు ప్రయాణంలో తన విలువ ఏంటో, తనకున్న విలువలేంటో తెలుసుకున్నాను. అందుకే తనతో నా లైఫ్ షేర్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను.
అవునా? మరి ఇంతకీ ఈ విషయం అతనికి ఎప్పుడు చెప్తున్నావే?
ఎల్లుండి తన ఫ్రెండ్ పూర్ణ బర్త్డే ఉందిరా, ఆ పార్టీలోనే చెప్దాం అనుకుంటున్నాను.
అరేంజ్మెంట్స్ అన్ని బాగా కుదిరే కదమ్మా.
అవునవును, ఆ బఫే కూడా.
రే, ఆ ఫుడ్ ఇన్స్పెక్టర్ గాడు మన రెస్టారెంట్ల మీద పడి తెగడిపించాడు రా. రివెంజ్ తీర్చుకోవడానికి ఇదే కరెక్ట్ టైం.
అందుకే అన్నా గంజులు పెద్దవి పెట్టా, గరిటెలు చిన్నవి పెట్టా, అన్నంలో సున్నం కలిపి కర్రీస్ లో కలర్స్ కలిపా.
సూపర్ రా. కుదిరితే ఆడి తాగి సూప్ లో మోషన్ టాబ్లెట్ కలిపే దరిద్రం వదిలిపోద్ది.
బంగారం, కేక్ కట్ చేద్దామా?
2 minutes daddy, ఒక ఇంపార్టెంట్ ఫ్రెండ్ రావాలి.
ఎవరు?
ఎక్కడే?
ఎరా సర్పం,
పార్టీ ఎట జరుగుతుందిరా?
ఓర్ని మా నెలల్లో పెళ్ళిళ్ళు కూడా ఇలా జరగవు కదరా.
అవునా? ఇంతకీ ధరణికి చెప్పినావరా?
చెప్పాలంటే కొంచెం టెన్షన్గా ఉందిరా, తోడుగా మీరు వచ్చుంటే బాగుండేది.
ఆ బండది పిలవకుండా మేమేటొచ్చా అమ్మాయి, ముందెళ్ళి ధైర్యంగా చెప్పుపో.
సరే పెట్టే.
అదిగో వచ్చాడు.
హాయ్.
రా రా రా.
వీడా? నువ్వు ఇంపార్టెంట్ గెస్ట్ అంటే నేను ఎక్కడో ప్రెసిడెంట్ రేంజ్ ఊహించుకున్నాను. మన పేపర్ బాయ్ గడా చేయలేనమ్మా బడవా.
Come.
Thanks for coming.
happy birthday అండి.
ఈ డ్రెస్లో చాలా బాగున్నావు రవి.
నువ్వు కొనిచ్చింది కదా.
ఫ్రెండ్స్, పిల్లకాయలందరూ కాక్టైల్ కోసం వెయిటింగ్ అని నాకు తెలుసు, కానీ మీరు మాకు దొరికేదే ఇలాంటి బర్త్డే పార్టీలకు. అందుకని నాలుగు ముక్కలు మాట్లాడుకుందాం. ఈ ఏజ్లో అట్రాక్షన్స్ ఎక్కువ, ప్రేమలు ఎక్కువే. ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్గా నేను మీ అందరికీ చెప్పేది ఒక్కటే, ఫుడ్లోనైనా ప్రేమలోనైనా క్వాలిటీ కంట్రోల్ చాలా ఇంపార్టెంట్. ఎవరితో పడితే వారితో ప్రేమలో పడకండి. వాళ్ళ శానిటేషన్ ఏంటి, అడల్టరేషన్ ఏంటి, కంటామినేషన్ ఏంటి అని అన్ని క్వాలిటీస్ చూసుకోవాలి. అప్పుడే ఫుడ్ డైజెషన్ అవుద్ది, ప్రేమ సక్సెస్ అవుద్ది. Thank you, thank you, thank you. Come on బంగారం.
Okay daddy.
Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday Purna.
Mummy.
Happy birthday Purna.
Side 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 side.
ఏంటే పూర్ణ, లవ్లో పడ్డావా? మీ డాడీ ఏంటి ప్రేమ క్లాసులు తీసుకుంటున్నాడు?
మనకు అసలు ఫుడ్ గురించి తప్ప ప్రేమ గురించి తెలియదే.
ఆరవ్, అసలు ప్రేమంటే ఏంటి?
ప్రే అంటే ప్రేమించడం, మా అంటే మార్చేయడం.
అది నీలాంటి వాడికిరా. రవి నువ్వు చెప్పు.
ప్రేమంటే ఆక్సిజన్ లాంటిది, అది కనిపించదు కానీ బ్రతికేస్తుంది.
ఓ.
ఇంతకీ తనని మాకు ఇంట్రొడ్యూస్ చేయలేదు.
He's Ravi, my boyfriend.
Hi, this is Ishani.
Hi అండి.
Hi, I Aarav.
Hello అండి.
Hi, this is Teja.
అయితే ఇప్పుడు నీ బాయ్ ఫ్రెండ్ నే క్వాలిటీ కంట్రోల్ టెస్ట్ చేద్దాం. ఏం చేస్తున్నారు?
He's a software engineer.
Oh nice.
What's your CTC bro?
12 per annum.
అవును, ఇంతకీ ఏ company?
IBM.
Wow, congrats Dharani, you are very lucky.
అది plus 1 minute.
Ravi, మధ్యలో వెళ్ళిపోతున్నావేంటి రవి?
చివరిదాకా కలిసి నడవలేమని తెలిసినప్పుడు వెనక్కి వెళ్ళిపోవడమే కరెక్ట్ అనిపించింది.
వాళ్ళతో అలా అబద్ధాలు చెప్పినందుకు కోపం వచ్చిందా?
లేదు, నిజాలు దాచినందుకు బాధ అనిపించింది. నువ్వెవరో గద్వాలరెడ్డి గారి కూతురు అని నేను నిన్ను ప్రేమించలేదని. నిన్ను చూడడానికి ముందే నీ ఆలోచనల్ని, నీ భావాల్ని నేను ప్రేమించాను. నువ్వు చాలా మంచిదాని ధరణి. అంటే మొదట్లో నేను ఎలాగైనా కలవాలి, ఒక్కసారైనా మాట్లాడాలని చాలా ట్రై చేసేవాడిని ధరణి, కుదిరేది కాదేంటో. అలాంటిది నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేసావు. నేను నెలంతటికి తాకితే 300 అవుద్ది ధరణి. నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళవే, ఏంటా ప్లేస్ అది? Star bucks. కప్పుకు 300 ఏంటి ధరణి, పిచ్చ ఎర్రా. ఈ చుట్టూ మా వీధిలో కట్ చేస్తే 50, నువ్వు తీసుకెళ్ళిన కుకుంలో 1000. అప్పుడు ప్రైసెస్లోనే అనుకున్నాను, ఇప్పుడు పర్సన్స్లో కూడా తేడా కనిపిస్తుంది.
రవి, నేను అసలు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అది
నీ కారణాలు నీకుంటే ధరణి. నేను చదువుకున్నాను, బీటెక్ చేశాను తెలిసాక నాకు దగ్గర అయ్యావు. నేనే నోటీస్ చేయలేదు. కరెక్ట్. ఒక ఫోన్ కొనిస్తే గిఫ్ట్ అనుకుని సంబరపడిపోయానే. స్టాండర్డ్ అది అర్థం చేసుకోలేకపోయాను. ఈ షర్ట్ గురించి నీట్గా టక్ చేసుకున్నామంటే నిజంగా ప్రేమ అనుకున్నాను ధరణి. ఈ ప్రెజెంటేషన్ ప్రిపేర్ చేసావా?
What nonsense Ravi, నీకేమైనా పిచ్చా?
ధరణి, ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే నువ్వు కూడా అందరిలాగే ఆలోచించావు. నీ దృష్టిలో పేపర్ వేయడం తక్కువ కావచ్చు, కానీ తప్పు మాత్రం కాదు.
అయినా నీ రేంజే వేరు ధరణి. ఒకసారి నువ్వు నుంచుని చోటు చూడు, నీ బ్యాక్గ్రౌండ్ చూడు, ఎంత బ్రైట్గా ఎంత బాగుందో. ఆ వెనకాల అంతా చీకటి. ఆ వెళ్తున్న వదిలేసి చీకటిలోకి రావద్దు ధరణి.
రవి, నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు?
అర్థమవుతుంది ధరణి. నేను కట్టుకున్న తాజ్మహల్కి నేనే షాజహాన్ అనుకున్నాను. కూలీనేనా?
దా కూర్చో.
ఇంటికెళ్ళి చదువుదాం మేఘా. అమ్మ ఇప్పటికే 3 టైమ్స్ కాల్ చేసింది.
చదివాకే వెళ్దాం.
రేయ్ నిన్నేరా రేయ్.
రేయ్, నీ ఫోన్ మోగుతుంటే వినిపించదారా?
ఏ ఎవరో ఫ్యాన్స్ లేరా.
అబ్బా, నీకు కూడా ఫ్యాన్స్ ఉంటారా కరిగా?
పేపర్లో వచ్చేటోళ్ళకే కాదు భయ్, పేపర్ వేసేటోళ్ళకి కూడా ఫ్యాన్స్ ఉంటారు.
రేయ్, ఫ్యాన్ కాదు ఏసీ కాదు, ఎవడో అప్పు అంట ఓ మొత్తుకుంటున్నాడు. ఎత్తమంటావా?
వద్దురా స్వామి, అప్పంటే ఎవడో కాదు అప్లోడు. నువ్వు ఎత్తితే నేనైపోతా.
ఏందిరా అట్లున్నావు?
ఏం లేదురా.
లేదురా, ఏదో ఉంది. 4 రోజుల నుంచి ఒకరికి వెళ్ళిన పేపర్ ఇంకొకరికి వేస్తున్నాడంట. మనోడి మీద కంప్లైంట్ వచ్చిందని పేపర్ అడ్డ దగ్గర మాట్లాడుకుంటున్నారు.
పేపర్ మారితే ఏముందిరా, న్యూస్ మారదు కదా, దానికే కంప్లైంట్ ఇచ్చారా?
నువ్వు ముయిబే, నేను మాట్లాడుతుంది వాళ్ళ గురించి కాదు, మనోడి గురించి.
మూడు బాలేదు, వదిలేయండి.
మూడుదేముందిరా, సాయంత్రం 4 పెగ్గులు వచ్చే సెట్ అవుతుంది.
మందు తాగితే కాదు, మాట్లాడితే క్లారిటీ వస్తుందని పూర్ణాన్ని కలవడానికి వెళ్ళాను.
ఏంటి బిల్ కోసం వచ్చావా? తెస్తానుండు.
పూర్ణ గారు, ధరణికి ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు. మీరు ఒకసారి.
నేనైతే నీ నెంబర్ బ్లాక్ చేసేదాన్ని.
తప్పు చేశానండి.
ఆ విషయం దాన్ని ఏడిపిస్తే గానీ నీకు అర్థం కాలేదా? నీతో ఒక్కరోజు ప్రయాణంలోనే నువ్వేంటో తెలుసుకుంది, కానీ ఇన్ని రోజుల ప్రయాణంలో తనేంటో తెలుసుకోలేకపోయావు.
సారీ అండి, వెరీ సారీ. జరిగింది ఇన్సల్ట్గా ఫీల్ అయ్యాను తప్ప తన ఇంటెన్షన్ ఏంటో అర్థం చేసుకోలేకపోయాను. తర్వాత ఆలోచిస్తే ఇంతలే నేను పుస్తకాలు నేర్చుకుంది, అక్షరాల్లో అర్థం చేసుకుంది అనిపించింది.
రవి, తనెప్పుడైనా నీ గౌరవం పెంచేదే కానీ తగ్గించేది మాత్రం కాదు. ఈ రోజుల్లో అమ్మాయిలు ఎలా ఉన్నారో పుస్తకాల్లో కాదు, బయటికి వచ్చి చూడు. మల్టిపుల్ ఆప్షన్స్ పెట్టుకుని తిరుగుతున్నారు. ఒక్క మాట గుర్తుపెట్టుకో, ధరణి లాంటి అమ్మాయి ధరణి మొత్తం వెతికినా దొరకదు.
రోజు అటో ఇటో తెలుసుకుంటా.
ఏమ్రా సర్పం, ఏం కావాలి?
నీ కాళ్ళకు చెప్పులేం లేవు కదా.
అరే ఏం లేవురా బాయ్, గిరాక్ టైం, ఏం కావాలో జల్దీ చెప్పు.
ఓసిన ఎడ్డనిత, నువ్వు బత్తాయి తొక్కలేసినా మాడికాయ పిక్కలేసినా నేను సక్కంగా ఒక్కటే మాట చెప్పాండా, I love you. నువ్వు అంటే పెళ్లి చేసుకుందాం. నాగ చైతన్య సమంత తర్వాత మనసంటే trending అవుతుంది. ఏమంటావు? ఏమో ఏంది మీ మడుతుంది.
నేను బి సీదా చెప్తున్నాను రా బాయ్, నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు.
నాది కూడా సేమ్ ఫీలింగ్ మ్యా. పెళ్ళా తొక్క, మనం ట్రెండుని ఫాలో అవ్వద్దు, సెట్ చేద్దాం. పాత బస్తీలో రూమ్ తీసుకొని రాత్రి పగళ్ళు అదే పనిగా రెచ్చిపోయి విచ్చల విడిగా సహజీవనం చేద్దాం. అలసిపోయినా ఆగిపోవద్దు. కావాలంటే 6 నెలల తర్వాత ఎప్పుడన్నా బోరు కొట్టేప్పుడు బ్రేకప్ చెప్పుకొని ఎవడు కొంపకాలు వెళ్ళిపోదాం. ఏమంటావు మ్యా?
నాకు పెళ్ళొద్దంది నీతోరా గూట్లే. మళ్ళీ గిస్వంటి నక్రాలు చేసినవో తుక్కుడలు తుక్కుడలు చేసి పొయ్యిలో పెడతా.
ఫోన్ పికప్ చేయట్లేదమ్మా.
ఇంకొకసారి ట్రై చేయవే. ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇంత రాత్రి దాకా మీ నాన్న ఎప్పుడు బయట ఉండరు.
నువ్వు టెన్షన్ పడకమ్మా.
ఇంట్లో ఎంత టెన్షన్ పడుతున్నావు, ఒక ఫోన్ చేసి చెప్పొచ్చు కదయ్యా.
ఏమైంది నాన్న?
ఏంటి నాన్న అలా ఉన్నారు? ఏమైంది?
సాంబశివరావు అంకుల్ ఉన్నారు కదా.
ఏమైంది అన్నయ్యకి? మొన్నే కదా పెళ్లి కాడిచ్చి వెళ్ళారు.
సాంబశివరావుకి ఏం కాలేదే, వాళ్ళ అమ్మాయి గీత ఉంది కదా, తను సూసైడ్ చేసుకుని చనిపోయింది.
వారంలో పెళ్లి పెట్టుకుని తను సూసైడ్ చేసుకోవడం ఏంటి నాన్న?
పొద్దున ఆఫీసులో కూడా వారం రోజుల్లో నా బిడ్డ లండన్ పోతుంది, ఈసారి సమ్మర్ హాలిడేస్కి నేను కూడా వెళ్తానన్నాడమ్మా. కానీ సాయంత్రానికల్లా అంతా అయిపోయింది.
అంత పని ఎలా చేస్తుందయ్యా పిచ్చి పిల్ల?
ప్రేమ. ఎవరినో ఇష్టపడిందంట, ఇంట్లో చెప్పడానికి భయపడింది. ఇంతలో పెళ్లి దగ్గర పడింది, అంతే. అయినా మీ జనరేషన్ పిల్లలంతా ఇలా ఉన్నారేంటి బేటా? ప్రతి చిన్న విషయం ఇంట్లో చెప్పే మీరు ఈ విషయం చెప్పలేరా? చెప్తే తిడతారు లేదా కొడతారు, కానీ చంపుకోరు కదమ్మా. చెప్పే రకంగా చెప్తే పిల్లల మీద ప్రేమతో ఒప్పుకుంటారు కదమ్మా.
అయితే ఒప్పుకోండి నాన్న.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావే?
అవునమ్మా, నేను ఒక అబ్బాయిని ప్రేమించాను.
ఎవరే?
మన ఇంట్లో పేపర్ వేసే paper boy.
Paper boy?
అనుకున్నా, వాడి ఇంటి చుట్టూ తిరుగుతుంటే గిట్లాంటిదేదో జరుగుతుందని ముందుగాలే అనుకున్నా.
ఏం ఆలోచిస్తున్నారు నాన్న? చెప్పే ఫ్రీడమ్ పిల్లలు తీసుకున్నా ఒప్పుకునే ధైర్యం పేరెంట్స్కి ఉండదనుకోని ఉంటుంది నాన్న. గీత. అర్ధరాత్రి 2 అయింది. ఈ రూమ్లో మీరు, ఆ రూమ్లో నేను. సాంబశివరావు అంకుల్ ఇంటికి మన ఇంటికి తేడా ఏముంది నాన్న? కాకపోతే అక్కడ అమ్మాయి లేదు, ఇక్కడ నేనున్నాను, అంతే.
పోయి పోయి పేపర్ బాయ్ అంటే.
చిన్నప్పుడు మనం దసరాకి గద్వాల్ వెళ్తే ఆ కనుచూపు మేరకు కనిపించే పొలాలన్నీ మనవే అని చెప్పేవారు. కనీసం ఇప్పుడు వెళ్తే మీ కంటి చూపుతో గుర్తుపట్టగలరా? మన పక్కన ఎంతుందన్నది ఇంపార్టెంట్ కాదు నాన్న, మన పక్కన ఎవరున్నారన్నది ఇంపార్టెంట్. ఒక అమ్మాయికి ఫాదర్ ముందుండాలి, బ్రదర్ వెనక్కుండాలి, భర్త పక్కనుండాలి అని అంటారు కదా నాన్న. పేపర్ బాయ్ అయినా ఇంజనీరింగ్ చదివాడు, ఇంటిని చూసుకుంటున్నాడు, బాధ్యతలు తెలిసినవాడు నాన్న. భవిష్యత్తు బాగుంటుంది.
సరే బేటా, మంచి రోజు చూసుకొని ఓసారి వాళ్ళని మన ఇంటికి రమ్మందాం.
Thank you నాన్న, thank you so much.